మండలిలో బొత్స సత్యనారాయణ అచ్చెన్నాయుడు మధ్య డైలాగ్ వార్ నడిచింది. సూపర్ సిక్స్ ఎలా సూపర్ హిట్ అయిందంటూ ప్రశ్నించారు బొత్స. అయితే బొత్స వ్యాఖ్యలకు అచ్చెన్నాయుడు కౌంటర్ ఇచ్చారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ కాదు, సూపర్ డూపర్ హిట్ అన్నారు. అందుకే పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో గెలిచామన్నారు. అచ్చెన్న వ్యాఖ్యలకు బొత్స కౌంటర్ ఇచ్చారు. కుప్పంలో తాము కూడా గెలిచామన్నారు. బొత్స కామెంట్స్ కు అచ్చెన్న మళ్లీ కౌంటర్ ఇచ్చారు. కుప్పంలో బెదిరించి గెలిచారని అన్నారు.
మీకు సిగ్గుండాలంటే సిగ్గు ఏ ప్రభుత్వానికి ఉందో, ఏ నాయకులకు ఉందో, ఎవరు మాట ఇచ్చి మాట తప్పారో, ఎవరు సిగ్గుమాలిపోయి ఉన్నారో రాష్ట్ర ప్రజలకు తెలుసు అధ్యక్ష. మీరు ఇచ్చే ఎంతసేపు అన్నారు super six super hit. What is super six super super hit అంటే ఏంటి? ఆరు ఆరు పథకాలు చేసిన తర్వాత అప్పుడు అప్పుడు సక్సెస్. మాకు తెలిసిన తెలుగులో తెలుగులో తెలుగు భాష, మాకు తెలిసిన తెలుగు భాష అది. మరి మీరు మీరు అరకొరగా మూడు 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 కార్యక్రమాలు చేసి అరకొరగా ఇంకా ఇంకా అవి అవి చేస్తామని చెప్తున్నారు. ఓకే, అయితే చూద్దాం, ఇంకా మూడు కార్యక్రమాలు చేయాలి కదా. How it is super six super hit. సామాన్య సామాన్యుడికి అంత జ్ఞానం లేదు అధ్యక్ష. రాష్ట్ర ప్రజలు అందరు చెవులో పోటుకు ఉన్నారు, అందరూ ప్రజలందరూ. చెప్పండి అధ్యక్ష, ఈ అధ్యక్ష అది మా ప్రజలు అడుగుతారు, దానికి క్లారిఫికేషన్ అడుగుతున్నాం. అది అది చెప్పని అడుగుతుంటే ఎందుకు కోపం అయిపోతారు? ఎందుకు కోపం అయిపోతారు మీరు?
Super duper hit. మేమిచ్చిన పథకాలు, మేమిచ్చిన హామీలు అమలు చేశాము కాబట్టే మొన్న ఒక సంవత్సరం తరువాత మీ నాయకుడు జిల్లాలో రెండు జడ్పీటీసీ ఎన్నికలు జరిగితే ప్రజలు వన్ సైడ్గా మీకు డిపాజిట్లు రాకుండా తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే మేమిచ్చినటువంటి హామీలన్నీ అమలు చేశాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు కాబట్టే ఆ రిజల్ట్ వచ్చిందని కూడా గ్రహించాలి మీరు. మీరు ఈ రోజు నుంచి సూపర్ హిట్ కాదు అధ్యక్ష, super six, super duper hit అని చెప్పి మీరు మాట్లాడాలి.
ఎన్నికల్లో వచ్చినప్పుడు మీ నాయ మీ నాయకుడు కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి, మర్చిపోకండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. అప్పుడు అప్పుడు మీ నాయకుడు అక్కడ ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే, అది కూడా మేము గెలిచాం. కాబట్టి ఎప్పుడు అడగండి, వెళ్ళి ఇలా ఆఫీస్కి వెళ్ళి తీయండి రికార్డు.
కుప్పం ఎలక్షన్ అధ్యక్ష, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు. ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు, నామినేషన్ వేసే అవకాశం లేదు. నామినేషన్ వేస్తే మధ్యలో పేజీలు కూడా చింపి వ్యవహరించి ఈ రోజు దాని గురించి మాట్లాడుతుంటే అర్థం పర్థం లేకుండా ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఊరికిండే ప్రశ్న లేదు అధ్యక్ష.